Spiritual awakening ఈ టైంలో మనం ఏం చేస్తుంటామంటే ఎటువంటి కర్మ అనేది చేయకుండా సైలెంట్గా మనం ఒక్కరమే ఒక్కరమే అలోన్గా కూర్చొని మనం ఏదేదో ఆలోచిస్తూ ఏదేదో ఊహించుకుంటూ ఇలానే ఉంటాం. అంటే అది అలా అనిపిస్తుంటుంది ఆ టైంలో మనకు. అంటే వరల్డ్ మొత్తం నేను వేరు, బయట ప్రపంచం వేరు, అటువంటి సిచ్యువేషన్లో మనం ఉంటాం. సో ఇంకెందుకు కర్మ చేయటం, ఎందుకు, దానికి తగ్గ ఫలితం ఇలా ఈ విధంగా వస్తుంది కదా, ఏం చేయాలి ఏం చేయకూడదు అనే ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో మనం ఉంటామన్నమాట. మనం చేయాల్సింది ఏంటి ఇక్కడ? సో మనం ఇక్కడ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలంటే మనం కర్మ అనేది చేయాలి. సైలెంట్గా అలా కూర్చొని ఉండకూడదు. కర్మ అనేది చేయాలి. అది నువ్వు ఎటువంటి కర్మ చేస్తావు అనేది నీ యొక్క అప్పుడున్నటువంటి పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. దానికి తగ్గ ఫలితమే వస్తుంది. సో కర్మ అనేది ఖచ్చితంగా చేయాలి. ఏం చేస్తుంటామంటే ఈ యొక్క అవేకనింగ్ టైంలో ఎన్ని సంవత్సరాలైనా సంవత్సరాలు బడిగితే అలానే కూర్చొని అలానే ఉంటూ ఎవరితో మాట్లాడకుండా ఏం చేయకుండా మన బాడీని కూడా మనం పట్టించుకోకుండా మన యొక్క బాడీని కేర్గా చూసుకోకుండా సో అలా ఉండటం జరుగుతుంది అనమాట. ఎన్ని కొన్ని మంత్స్, ఒక one year, two years, so ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే చెయ్యాలి అంటే ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే కర్మ అనేది చేయండి. పని పని కర్మ అంటే పని చేయండి. మీకు అటువంటి టైంలో మీరు ఆ ఆ యొక్క అవగాహన, అవేర్నెస్ కలిగి ఉండాలి. I mean ఎరుక కలిగి ఉండాలి. మీరు ఎరుక కలిగి ఉండాలి. ఎటు వెళ్తున్నాను ఎరుక కానీ మీరు కలిగి ఉన్నట్లయితే ఇంకా ఏం అవసరం లేదు. జస్ట్ మీరు ఎరుక కలిగి ఉండండి, ఇంకా ఏం కాదు. అవేకనింగ్, Spiritual awakening అయ్యే టైంలో అసలు ఏం కాదు. కాకపోతే మనం ప్రశాంతంగా ఉంటూ అందరితో మాట్లాడుతూ మన యొక్క పనిని మనం మన యొక్క పనుల్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి. మనం కర్మలు చేయకుండా సైలెంట్గా కూర్చోకూడదు. చదువుకునే వాళ్ళు చదువుకోవాలి, జాబ్ చేసే వాళ్ళు జాబ్ చేయాలి, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు ఇంట్లో వర్క్ చేయాలి. మీ యొక్క మీ మీ పనులు ఖచ్చితంగా చేయాలి, చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఆ యొక్క స్పిరిచువల్ అవేకనింగ్ టైంలో అలా డైలీ గడిపేస్తూ ఉంటాం సైలెంట్గా కూర్చొని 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 ఏదో పెయిన్లో గడిపేస్తూ. సో ఇలా ఉండటం జరుగుతుంది అనమాట. ఏం కాదు, ఏం కాదు. ఇటువంటి టైంలో మనం ఎరుక కలిగి ఉంటే చాలు. ఎరుక ఈ పదం మీరు తెలుసుకున్నారు కదా, ఈ వర్డ్ మీరు తెలుసుకున్నారు కదా, సో దాన్ని పట్టుకోండి మీరు, అంతే. ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
స్పిరిచువల్గా అవేకెన్ అయ్యామంటే మనం అలా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో చెప్పినట్లుగా ఎరుక కలిగి ఉండండి, కర్మను చేయండి. అది మీ యొక్క అప్పటి పరిస్థితి ఎలా ఉందో దాని ఆధారంగా చేసుకొని మీ యొక్క కర్మను చేస్తూ వెళ్ళండి. కర్మలు అంటే చెప్పాను కదా, పనులు, మన యొక్క పనులను మనం చేసుకుంటూ వెళ్ళాలి. మైండ్లోనే ఉంటాం, మైండ్లోనే ఉంటాం. ఏం జరుగుద్దో, అమ్మో అలా చేస్తే ఏమైనా జరుగుతుందేమో, అమ్మో ఇలా చేస్తే ఏమైనా జరుగుతుందేమో, ఈ యొక్క థాట్లోనే మనం ఉంటాం. కానీ స్టెప్ అనేది తీసుకోం. స్టెప్ తీసుకోవాలి మెయిన్గా. మనం మనం ముందు చేయాల్సింది స్టెప్ తీసుకోవాలి, ఎరుక కలిగి ఉండాలి, కాన్షియస్గా ఉండాలి, మనం ఎరుక కలిగి ఉండాలి. ఇక్కడ మరీ సీరియస్గానా? సీరియస్ అస్సలు అవసరం లేదు. హ్యాపీగా, జాయ్గా, ఎంత హ్యాపీగా ఎంత జాయ్గా మనం చేస్తూ వెళ్తే అంత హ్యాపీగా ఉంటుంది మన యొక్క లైఫ్. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎస్, మీరే కానీ ఏమైనా డౌట్స్లో కానీ ఉన్నట్లయితే ఎస్ కమెంట్స్లో చెప్పండి. వీలైనంత మీరు అసలు డౌట్స్ రానివ్వకుండా ఉండటమే చాలా అంటే చాలా బెటర్. ఎవరికి వాళ్ళు చేసుకుంటూ మీకే కానీ హెల్ప్, I mean గురువు యొక్క హెల్ప్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. I mean మీకు ఎవరు కంఫర్టబుల్గా ఉన్నారు, I mean మీకు ఏ ఎస్ నాకు ఈ గురువు దగ్గర క్లాసెస్ తీసుకోవాలి అనుకుంటున్నాను, వీళ్ళ దగ్గర నేను జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను అని ఎవరితో మీకు కంఫర్టబుల్గా ఉంటుందో, మీరు ఎక్కువగా ఎవరితో కనెక్ట్ అవుతున్నారో సో వాళ్ళ దగ్గర మీకు తీసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. అండ్ అదేవిధంగా నేను కూడా క్లాసెస్ చెప్తూ ఉంటాను ఈ స్పిరిచువల్ Spiritual awakening గురించి అండ్ హీలింగ్ గురించి. సో ప్రతి ఒక్కటి కూడా క్లాసెస్లో చెప్పడం జరుగుతుంది. ఇన్నర్ చైల్డ్ గురించి, బ్యాలెన్స్ ఎలా చేయాలి మనం, ఇన్నర్ చైల్డ్ హీలింగ్ ఎలా చేయాలి, క్లీనింగ్ ఎలా చేయాలి, ఏం చేస్తే, సో టోటల్ అనమాట. సో మొత్తం కూడా క్లాసెస్లో చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరి దగ్గర కంఫర్టబుల్గా ఉంటే, ఎవరి దగ్గర ఎవరితో మీరు ఎక్కువగా కనెక్ట్ అయి ఉన్నారు, సో వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయ్యి మీరు వాళ్ళ దగ్గర క్లాసెస్ తీసుకోవచ్చు. అండ్ నా దగ్గర జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా నా దగ్గర కూడా మీరు క్లాసెస్ తీసుకోవచ్చు. అది మీకు ఎస్ తీసుకోవాలి నేను ఇప్పుడు నాకు అవసరం అనిపిస్తే మాత్రమే తీసుకోండి, అంతే. లేదు నేను ఒక్క నేను చేసుకోగలను అని అనుకుంటే ఎస్ ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఆ ధైర్యం ప్రతి ఒక్కరికి ఉండాలి అనమాట, ఖచ్చితంగా ఉండాలి. లేదా క్లాసెస్లో జాయిన్ అవుతాను అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. చెప్పాను కదా, ఇదే ఈ కర్మ మనం చేయకుండా సైలెంట్గా ఉంటాం. అలాగా మనం స్టెప్ తీసుకోకుండా, ఇలాగ మనం చేసుకోకుండా, అలా జాయిన్ అవ్వకుండా, ఇలా మనల్ని మనం వర్క్ చేసుకోకుండా, ఇన్నర్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని చేసుకోకుండా మనం మధ్యలోనే ఆగిపోయి ఎటువంటి స్టెప్ తీసుకోకుండా అలానే కూర్చొని నెలల నెలల పాటు నెలల పాటు రోజులు సో ఇలా గడిపేస్తూ ఉంటాము. అవసరం లేదు, అవసరం లేదు. ఏదైతే ఉన్నారో, ఏదైతే మీరు ఒక రూమ్లో లాక్ చేసుకొని ఉన్న ఫీలింగ్ మీకు కలుగుతూ ఉంటుంది ఇటువంటి టైంలో. ఎస్, కానీ ఆ లాక్ చేసిన రూమ్లో ఉండాల్సిన అవసరం లేదు. I mean ఆ ఫీలింగ్ అలా ఉంటుంది అని చెప్తున్నాను. అంటే మీరొక్కరే లో అలోన్గా, ఒంటరిగా, సో ఈ విధంగా అనిపిస్తూ ఉంటుంది. సో అవసరం లేదు. డోర్స్ ఓపెన్ అయ్యాయి, Spiritual awakening జరిగింది అంటే డోర్స్ ఓపెన్ అయి ఉన్నాయి. జస్ట్ మీరు చూ వెళ్ళండి అటు సైడ్ అంతే. మీరు స్టెప్ తీసుకోగానే ఎస్ మ్యాజిక్స్ చూస్తారు, ఖచ్చితంగా మ్యాజిక్స్ చూస్తారు. మీ యొక్క లైఫ్లో ఎంత అద్భుతంగా మారుతుందో మీరే చూస్తారు ఖచ్చితంగా. డోర్స్ ఓపెన్గా ఉన్నాయి. I mean ఇక్కడ దీని అర్థం ఏంటంటే చూడండి, వెళ్ళండి, ఎంత Happy life మీకోసం ఎదురు చూస్తూ ఉందో. మీ లైఫ్ మీది, అది మీ యొక్క ప్రశాంతత మీ దగ్గరికి రావాలని, మీ ఎక్స్పీరియన్స్కి రావాలని వేచి చూస్తుంది. ఎస్, స్టెప్ తీసుకోండి, ఖచ్చితంగా కర్మను చేయండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రశాంతత, మీ యొక్క రియాలిటీ, మన యొక్క రియాలిటీ, మన యొక్క ప్రశాంతత ఏదైతే ఉందో అది మన ఎక్స్పీరియన్స్కి వస్తుంది. ఇంకా ఎప్పటికీ అలానే ఉంటుంది ఆ ప్రశాంతత. అది మాటల్లో చెప్పటం అస్సలు కుదరదు. ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఆ ప్రశాంతత చాలా హాయిగా ఉంటుంది. ఎంత చక్కగా నిద్రపోతారంటే ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలోచనతో, ఏదో ఒక థాట్స్తో మీరు బరువుగా, భారంగా నిద్రపోతూ, ఉదయం లేచేటప్పుడు బరువుగా, భారంగా లేస్తూ, మళ్ళీ ఇదే రిపీట్ అవుతూ ఉంటే డైలీ. నో, స్పిరిచువల్గా అవేకన్ అయ్యారు కదా, అవసరం లేదు, అవ అస్సలు అవసరమే లేదు. డోర్స్ ఓపెన్గా ఉన్నాయి. మన యొక్క పీస్ఫుల్ హ్యాపీనెస్ ఎదురు చూస్తుంది. నువ్వు ఎప్పుడెప్పుడు స్టెప్ తీసుకుంటావా నీ దగ్గరికి రావాలి అని, నువ్వు ఎప్పుడెప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకొని, I mean అదే స్టెప్ తీసుకొని నువ్వు కర్మను చేసినట్లయితే, కర్మ అంటే చెప్పాను కదా పని, నువ్వు చేసినట్లయితే ఎస్ నీ ఎక్స్పీరియన్స్కి రావాలని చూస్తున్నాయి ఆ యొక్క పీస్ఫుల్, ఆ యొక్క హ్యాపీనెస్ మనలోనే ఉంది. మన దగ్గరికి హ్యాపీనెస్ వచ్చిందంటే, పీస్ఫుల్ వచ్చిందంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనలో నుంచి, బయట నుంచి ఏది మనకు రాదు. మనలో ఉంది కాబట్టే మన దగ్గరకు వస్తుంది. సో మనం కానీ స్టెప్ తీసుకున్నట్లయితే మనకు అవసరం లేనిది వెళ్ళిపోతుంది. I mean అవసరం లేనిది ఏం లేదు, అర్థం అవడం కోసం ఇలా చెప్తున్నాను. నువ్వు స్టెప్ తీసుకోవడమే ఒక లెసన్, అదొక లెసన్. ఆ లెసన్ నువ్వు నేర్చుకుంటావు అంతే. ఇక్కడ నువ్వు స్టెప్ తీసుకోగానే నీ కోసం వేచి చూస్తుంది ఎవరు? ఎవరు? పీస్ఫుల్, మన రియాలిటీ అది. మాటల్లో చెప్పలేం, ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ ఆ యొక్క ఆనందాన్ని ఇప్పటి వరకు మీరు ఎక్స్పీరియన్స్ చేస్తుండరు. ఎన్నో దగ్గర తిరుగుంటారు, అక్కడికి వెళ్ళుంటారు, ఇక్కడికి వెళ్ళుంటారు హ్యాపీనెస్ కోసం, సంతోషం కోసం, పీస్ఫుల్ కోసం. కానీ దీన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు ఖచ్చితంగా. ఎస్, ఇటువంటి టైంలో మనం రెస్పాన్సిబిలిటీ తీసుకొని స్టెప్ తీసుకోవాలి, కర్మ అనేది చేయాలి ప్రతి ఒక్కరు కూడా.
ఎస్, చెప్పాను కదా, ఎవరైనా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు ఎవరితో ఎక్కువ కనెక్టింగ్గా ఉన్నారో వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ కూడా క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే నా దగ్గర కూడా క్లాసెస్ తీసుకోవచ్చు అనమాట. So thank you, thank you so much.